కీటకం సాధారణంగా మన గ్రామాల్లో అనేక కీటకాలు సంచరిస్తుంటాయి. పొరపాటున మన ఇంటి సైడ్ అవి వస్తే వెంటపడి మరీ తరిమేస్తాం. కానీ అక్కడ మాత్రం ఆ కీటకం కోసం రెడ్ కార్పెటే వేస్తున్నారు. ఎందుకంటే ఆ కీటకం విలువ అక్షరాల డెబ్బై ఐదు లక్షలు. ఆశ్చర్యంగా ఉన్నా అది నిజం. ఆ వివరాలంటూ తెలుసుకుందాం పదండి. భారతదేశంలో చాలా రకాల జంతువులు, పక్షులకు హిందూ పురాణాలు, ఆచారాల్లో ప్రత్యేక స్థానం ఉంది. వాటిని పూజిస్తే మంచి జరుగుతుందని భావిస్తారు. ఇలాంటి నమ్మకంతోనే ఇప్పుడు ఒక కీటకానికి భారీ డిమాండ్ ఉంది. ఎంతలా అంటే ఈ కీటకానికి ఒక లగ్జరీ కారే ఉంది. ఈ పురుగు ఖరీదు కూడా ఎక్కువే. యాంటీనా లాంటి కొండీలతో నల్లగా మెరుస్తూ ఉంటే ఈ కీటకం పేరు stag beetle. భారత మార్కెట్లో దీని ధర దాదాపు డెబ్బై ఐదు లక్షల వరకు ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి ఫుల్ డిమాండ్ ఉంది. ఇటీవల పబ్లిష్ అయిన అధ్యయనం ప్రకారం అటవీ పర్యావరణ వ్యవస్థలో స్టాగ్ బీటిల్స్ పాత్ర కీలకం. ఇది చెక్కులపై ఆధారపడి జీవించే కీటక జాతికి చెందింది. ప్రస్తుతం ప్రపంచంలో అత్యంత ఖరీదైన కీటకాల్లో ఒకటిగా నిలిచింది. ఈ కీటకం ఇంట్లో ఉంటే లక్షాధికారి అయిపోతారట. దీన్ని అదృష్టానికి చిహ్నంగా భావిస్తారట. వీటిని రాత్రంతా ఇంట్లో ఉంచుకుంటే సంపదలు చేకూరుతాయని చాలా మంది నమ్ముతున్నారు. అందుకే ఈ కీటకానికి ఇంత డిమాండ్ ఉంది. stag beetle మార్కెట్ విలువ పెరగడానికి మరొక కారణం వీటిలోని ఔషధ ప్రయోజనాలు. వీటిని కొన్ని రకాల మెడిసిన్ తయారీలో ఉపయోగిస్తున్నారు. ఇవి చాలా అరుదుగా కనిపిస్తాయి. ఈ పురుగుకు ఉన్న కొండీలు మగ జింకల కొమ్ములను పోలుంటాయి. మగ జింకను ఇంగ్లీష్లో స్టాగ్ అంటారు. అందుకే ఈ పురుగులకు స్టాగ్ అని పేరు వచ్చింది. ఇవి సంతానోత్పత్తి విషయంలో ఆడ పురుగులతో జతకట్టేందుకు ఈ కొండీలను పరస్పరం కొడుతూ విచిత్రమైన చప్పుడు చేస్తాయి. స్టాగ్ బీటిల్స్ సాధారణంగా ఉష్ణమండల వెచ్చని వాతావరణంలో కనిపిస్తాయి. ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండే చల్లని ప్రాంతంలో మనుగడ సాగించడం కష్టం. ఇవి ముఖ్యంగా చనిపోయిన వృక్షాల కలపను నివాసంగా చేసుకుంటాయి. కొన్ని సందర్భాల్లో తోటలు, పార్కులు వంటి పరిసరాల్లో జీవిస్తాయి. ఇవి తమ పరిసరాలకు ఏ రకంగానూ హాని కలిగించవు. ప్రధానంగా పచ్చదనంతో జీవిస్తాయి. చెట్ల కాండం లేదా కుళ్ళిన పండ్ల నుంచి వచ్చే తీపి ద్రవాలను ఆహారంగా తీసుకుంటాయి. వాటి లార్వా ఎండిపోయిన చెక్కలు, కొమ్మలపై వృద్ధి చెందుతుంది. European stag beetle monitoring network ప్రకారం సాధారణంగా రెండు నుంచి ఆరు గ్రాముల బరువు ఉంటుంది. మూడు నుంచి ఏడు సంవత్సరాల వరకు జీవించగలవు. మగ స్టాగ్ బీటిల్స్ పొడవు ముప్పై ఐదు నుంచి డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వరకు పెరుగుతుంది. అడవి ముప్పై నుంచి ఎనభై మిల్లీమీటర్ల పొడవు పెరుగుతుంది.